హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేపటికి డైలీ vlog అండి. అయితే ఈరోజు అయితే హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ దాకా అవుతుంది టైం అయితే. నాకైతే బాగాలేదు. ఇంకా మధ్యలో వచ్చేసి లెగిసి ఇంకా పండు ఉన్నాడు కదా, ఇంకా వాటికైతే భోజనం పెట్టాలిగా, వంట అయితే చేశాను. ఇంకా మూడున్నరకైతే లేచి ఇంట్లో పని అంతా బిగించేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి పడుకునే ఉన్నా అండి. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. చూడండి వంటగది వరండా అయితే ఎలా ఉందో. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయండి. ఇక వంటగది అయితే ఏమీ సర్దుకోలేదు. ఇక నిదానంగా సర్దుకోవచ్చులే అని చెప్పేసి కాసేపు అయితే పడుకుందామని ఇక ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అట్ట అవుతుంది. ఇక లే ఇంకా పండు కూడా పడుకొని ఇంక అప్పుడే లేచాడండి. వాడికైతే భోజనం పెట్టించేసాను. వర్షాకాలం కదండి, ఇల్లు అనేది ఎంత నీట్గా ఉంటే అంత మంచిది. చూడండి నా హెల్త్ అయితే బాగోక నా అవతారం అయితే అలా అయితే ఉందన్నమాట. పడుకొని లేచా కదా, అస్సలు బాగాలేదండి, నీరసంగా ఉంది. అసలు లేచి పని కూడా కాదు కదా, ఏం చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి ఫుల్ మకానీ ఉంటేను అవైతే తిందామని తీసుకుంటే చేతిలో నుంచి వెలికిపోతున్నాయి అండి. అంత ఓపిక లేనట్టు అయిపోతుంది. చూడండి పొయ్యి గట్టు పొయ్యి ఇంట్లో ఇంకా దొండకాయ అయితే వండా అండి. పొద్దున వచ్చేసి దొండకాయ కూర ఇంకా టమాటా రోటి పచ్చడి అయితే చేశాను. ఇల్లు అయితే నీట్గా లేకపోతే చాలా తలనొప్పిగా ఉంటుందండి. కొంచెం కష్టమైనా సరే లేచి పని అయితే చేసుకోవాలని లేచాను. ఇక్కడ వచ్చేసి నైట్ వండిన అన్నం అండి. ఇక తినలేదు, అలా మిగిలిపోయింది. ఇంకా పగలు కూడా వండిన అన్నం కూడా అట్లానే ఉండిపోయింది. బాగోపోతే మనకి ఏం తినబుద్ధి కాదు కదండి. కొంచెం టీ అయితే పెట్టుకుందామని టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా హుషారు లేకపోయినా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లో పనులు అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకన్నా కానీ ఎండాకాలం వెళ్ళిపోయి ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు అందరికీ బాగోట్లేదులేండి. ఇప్పుడు టీ గ్లాస్ పట్టుకునే ఓపిక కూడా లేకుండా అయిపోయింది. అంత నీరసం అయిపోయింది ప్రాణం అయితే. నేను ఇంట్లో పనులు చేసుకున్నా అంటే చాలా ఓపికగా చేసుకోవటం అవుతుంది. ఎండలు తగ్గి వర్షాలు స్టార్ట్ అయినాయి కదండి, అందరికీ జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇలాంటివే వస్తున్నాయి. హాస్పిటల్కి చూపించుకోవటానికని వెళ్తే హాస్పిటల్ నిండా వీళ్ళే అండి, జ్వరాలు ఇంకా దగ్గు జలుబులు అని వీళ్ళే ఉన్నారు ఎక్కువగా అయితే. డెంగీ జ్వరం అయితే ఎక్కువ వస్తుందండి. నాకైతే జ్వరం వస్తానికి కారణము బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. దానివల్లే దగ్గు జలుబు కూడా తగ్గకపోవటం కూడాను. యాంటీబయాటిక్ మెడిసిన్ అలాంటివి ఇచ్చారు. ఇప్పుడైతే బాగానే ఉంది కొంచెం. అప్పుడు ఆ రోజు మట్టుకి కొంచెం చాలా నీరసం అనిపించింది, పని అయితే చేసుకోలేకపోయాను. కానీ ఒక మాట అయితే చెప్పగలనండి, ఇంట్లో ఎవరికి బాగోపోయినా ఆ ఇంటి ఇల్లాలైతే చూసుకుంటుంది. కానీ ఆ ఇల్లాలకి బాగోపోతే ఆ ఇల్లు కూడా బాగోదండి.
ఇక అందుకనేమో పెద్దలు అంటారు కదండి, ఇంటికి దీపం ఇల్లాలు అని చెప్పేసి. ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఇంట్లో మనుషులు, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. ఇక నాకు బాగోలేదు కదండి, మా పండు కూడా ఆటలాడి కొంచెం ఇల్లు అనేది కొంచెం చిందరవందరగా చేశాడు. ఇంకా వాడు ఆటలకి ఇంకా గిన్నెలు అయితే తోమేసుకున్నా అండి, పొయ్యి గట్టు అది తుడుచుకుంటున్నాను. ఇక ఒంట్లో ఆరోగ్యం బాగున్నప్పుడు ఇంట్లో ఉన్న పనులు మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం అండి. ఓపిక ఉన్నా లేకపోయినా నిదానంగా చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంట్లో పనులు అందుకుంటానికి ఎవరు సపోర్ట్ ఉండరు కదండి. ఇక బాగున్నా బాగోపోయినా ఇంకా లేచి చేసుకోవాల్సి వచ్చింది కొంచెం. అలానే కొంచెం నీరసం ఉన్నా నిదానంగా అయితే పనులు చేసుకుంటా ఉన్నాను. వర్షాకాలం ఇల్లు వాకిళ్ళు అనేది శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంకా లేకపోతే మలేరియా, టైఫాయిడ్, ఇంకా డెంగ్యూ జ్వరాలు అయితే వస్తాయి. ఇంకా ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది ఇల్లు వాకిళ్ళు అనేవి. కానీ ఒక్కొక్కసారి తప్పవండి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మనకి ఆరోగ్యం అనేది బాగోదు. అదీ కాక వర్షాకాలంలో దోమలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆ దోమలను అరికడతాకి మనం అనేక ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాం కదా. ఇక ఆ దోమలు పోగొడతాకి జెట్కాయలని, గుడ్ నైట్లు అలా వాడే కన్నా కూడా న్యాచురల్ పద్ధతిలో దోమలను పోగొట్టేట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇంట్లో పొగ వేసుకోవటం మనకి బయట దొరుకుతూ ఉంటాయండి. ఆవు పిడకలన్నీ బయట షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదా, అవి తెచ్చుకొని కొంచెం మనం ధూపం అనేది వేసుకుంటే కొంచెం దోమలు అనేది పోతాయి. ఇది ఏమైనా కొంచెం న్యాచురల్ పద్ధతిలోనే మనం దోమలు అనేది అరికడితే మంచిది. ఇక పండునైతే ట్యూషన్కి పంపించేసానండి. ఆ రోజు ట్యూషన్ అయితే ఎర్లీగా పెట్టేశారు. ఇక గిన్నెలు అయితే తోమేశాను కదా, ఇక పండుని కూడా ట్యూషన్ పంపించేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇల్లు అయితే ఊడ్చేసి మాప్ అయితే పెట్టేసుకుంటాను. నేను ఒకటి చెప్తా అండి, మనం లేచినా లేకపోయినా సరే మనకి పిల్లలు అనేది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా లెగిసి పనులు అయితే చేసుకోవాలి నిదానంగా అయినా సరే. మనం పడుకుంటామని చెప్పేసి ఇంట్లో పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పస్తులు ఉండలేరు కదా. ఇంకా అలాగే నిదానంగా లేచి వాళ్ళని కూడా చూసుకోవాలి. ఇంకా వాళ్ళకు కూడా ఏమన్నా కావాల్సినవి వండి పెట్టుకుంటూ ఉండాలి. ఏది ఏమైనా మన ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మంచిదండి. ఇంట్లో పనులు సాఫీగా అయిపోతూ ఉంటాయి. ఇక మనకి వర్షాకాలం బిగిన్ అయిన తర్వాత ఫుడ్ వండుకుంటాం కదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినేయాలి. మనము తినేటప్పుడు కల్లా ఆరిపోకోకుండా కొంచెం వేడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మనం వండిన ఒక అరగంట లోపల మనం ఫుడ్ అయితే తీసుకుంటే మంచిదండి. కొంచెం చల్లారిన ఫుడ్ తినే కన్నా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు తినటం మంచిది.
ఇక పండు అయితే ట్యూషన్కి వెళ్ళాడని చెప్పా కదా, ఇక వచ్చేటప్పటికల్లా వాడికి రైస్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక కర్రీస్ అంటారా, మార్నింగ్ వండినయే ఉన్నాయి, ఇంకా అవే మేనేజ్ చేసేస్తాను. ఇంకా ఆ రోజైతే నేను ఎట్లా చేశానో పని నాకే తెలియదండి, అంత వీక్ అయిపోయాను. ఇక ఇల్లు ఊడ్చేటప్పుడు ఏంటంటే ఏ గదిలోని చెత్త ఆ గదిలోనే మనం తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం గుమ్మం దాటిచ్చి యువతలకు ఊడవకూడదు. మీకు ఆ విషయం తెలుసండి, గోల్డ్ షాప్లో కూడా వాళ్ళు లోపలికే ఊడ్చుకుంటారు, ఊడ్చి ఎత్తుకొని ఎత్తుకుంటారనమాట. ఎందుకంటే బయటికి చిమ్మరు, చెత్త అనేది బయటకు చిమ్మకూడదు, గుమ్మం దాటి బయటికి చిమ్మకూడదు అనమాట. అందుకని చెప్పేసి నేను కూడా ఏ గదిలోది చెత్త ఊడ్చి ఆ గదిలోనే ఎత్తేసుకుంటాను అనమాట. చాట్లోకి ఎత్తి పారపోసుకుంటూ ఉంటాను. చూసారా, ఈ ఇల్లు అయితే శుభ్రంగా నీట్గా ఊడ్చేసి తుడిచేసుకున్నాను. పండు అయితే ట్యూషన్ నుంచి వచ్చేసాడు. ఇక నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ మార్నింగ్ అయితే మా వారైతే ఉన్నారు కదా, ఆ రోజు డ్యూటీకి వెళ్ళిపోయారు కదా. ఇంకా తర్వాత రోజు సండే అనమాట. సండే అయితే ఆయన ఉంటారు కాబట్టి నాకైతే టిఫిన్ అయితే వేసేస్తున్నారు. నేను బాగోలేదు కదా నాకు, అందుకని చెప్పేసేసి ఆయన టిఫిన్ అయితే వేసేస్తున్నారండి. ఆ రోజు మాది దోశ అండి టిఫిన్ వచ్చేసేసి. ఏదో ఏమైనా తను టిఫిన్ బాగా వేస్తారండి. ఇంకా దోశలు అయితే చెప్పనవసరం లేదు, చాలా క్రిస్పీగా వేస్తారు, బాగుంటాయి. ఇక నాకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చారు. ఇంకా పండుగ కూడా వేసి ఇచ్చారు నాతో పాటు. ఇంకా పండు అని నేను తింటున్నాము టిఫిన్ అయితే. ఇంకా ఆ రోజైతే పల్లి చట్నీ చేశారండి. ఇంకా ముందు రోజు నేను చేసిన టమాటా చట్నీ ఉంటే ఇంకా రెండు చట్నీలు వేసి ఇంకా ప్లేట్ అయితే ఇచ్చారు. ఇంకా ముందు నైట్ అయితే హాస్పిటల్కి వెళ్ళాం కదండి, తెల్లారికి కొంచెం పర్వాలేదు. ఇంకా టిఫిన్ అయితే వేసి ఇచ్చారు కదా, టిఫిన్ చేసి మళ్ళీ మెడిసిన్ అయితే వేసుకున్నాను. అయినా సరే నీరసం అయితే తగ్గలేదండి. ఇక ఎందుకంటే ఇంకా ఆ రోజు అయితే వంట అయితే చేయొద్దని చెప్పారు. రైస్ అయితే పెట్టి ఇంకా కర్రీస్ అయితే బయట తెచ్చుకుందాం అన్నారు. ఇక నేనైతే టిఫిన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పండు వాళ్ళ డాడీ కూడా టిఫిన్ అయితే వేసుకున్నారు. ఇక తను కూడా తెచ్చుకొని తిన్నారు. ఇక టిఫిన్ అయిపోయాక టీ అయితే పెట్టించారండి. టీ అయితే తాగుతున్నాను. టీ కూడా చాలా బాగా పెడతారండి. ఆడవాళ్ళకి ఇలాంటి టైంలోనే కొంచెం ఎవరైనా చేసి పెడితే పని బాగుంటుంది అనిపించిద్ది. ఎందుకంటే బాగోని టైంలోనే కదండి ఎవరైనా హెల్ప్ తీసుకోవాలి అనిపించిద్ది. ఇంకా కర్రీస్ అయితే తెచ్చేసారండి. ఇంకా సాంబారు ఇదిగోండి, సాంబార్ అయితే తీసుకొచ్చారు. ఇంకా హోటల్ నుంచి తెచ్చుకునే ఫుడ్ చాలా తక్కువ అండి. మేము ఎప్పుడన్నా ఇలాంటప్పుడు బాగోనప్పుడు మాత్రమే తీసుకొస్తారు. ఇంకా కాకరకాయ ఫ్రై, ఇంకా సాంబారు, వంకాయ, ఇంకా బంగాళదుంప కర్రీ అయితే తీసుకొచ్చారు. ఈ మూడు రకాలు. ఇంకా గోంగూర చట్నీ కూడా తీసుకొచ్చారండి. నేనైతే గిన్నెల్లో సర్వ్ చేస్తున్నాను, భోజనం అయితే చేద్దామని చెప్పేసి. మేము బయట నుంచి కర్రీస్ చాలా తక్కువ తెచ్చుకోవటం, ఇలాంటప్పుడే ఎప్పుడన్నా బాగోకపోతే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇదిగోండి సాంబార్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.